చాలామంది బుక్ తీసి ఏ రోజు దా రోజు చదివేద్దాం అనుకుంటారు, కానీ అలా వల్ల కాదు. కాంపిటేటివ్ ఎగ్జామ్ దగ్గరికి వచ్చేస్తుంది, ఏ నిమిషం కూడా వేస్ట్ చేయకూడదు అనుకుంటారు, కానీ వాళ్ళ వల్ల కాదు. చదవాలనుంది, బుక్ తీయాలని ఉంది, కానీ మైండ్ మాత్రం ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది. ఆ ఊహలు ఈ ఊహలు, అబ్బో ఫ్యూచర్లో ఎరగదీసేయాలి, ఫ్యూచర్లో అలా ఉండాలి ఇలా ఉండాలి, కారు కొనాలి, ఇల్లు కొనాలి, తొక్క తోటకూర తిరుగుతూ ఉంటుంది తప్ప నువ్వు మాత్రం బుక్ తీయవు. సో ఇప్పుడు ఈ వీడియోని నువ్వు పూర్తిగా వింటే, ఈ వీడియో అయిపోయిన తర్వాత నుంచి ఖచ్చితంగా పరుగులు పెట్టి మరీ బుక్ ఓపెన్ చేసి కూర్చుంటావు. డెడికేషన్ వస్తుంది, ఇంట్రెస్ట్ వస్తుంది, దాంతోపాటు చదివింది కూడా గుర్తుంటుంది. కాకపోతే ఈ నాలుగు మాటలు మాత్రం గుర్తుపెట్టుకుంటేనే నువ్వు బుక్ తీయగలవు. ప్రాక్టికల్గా చెప్తాను విను. ఇప్పుడు ఈ 2 సంవత్సరాలు, ఈ 3 సంవత్సరాలు, లేదంటే ఇంకో 2 నెలల్లో సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి ఎగ్జామ్స్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఉన్న ఈ కొద్ది సమయాన్ని నువ్వు వేస్ట్ చేసుకుంటే రేపొద్దున్న నువ్వు కలలుగన్న లగ్జరీ లైఫ్, ఆ గోవా బీచ్, నువ్వు కలలుగన్న కారు, నువ్వు కలలుగన్న ఇల్లు, ఇంట్లో నువ్వు పెళ్ళి చేసుకుని నీ పక్కన నిలబెట్టుకోవాలనే నువ్వు ఇష్టపడిన అమ్మాయి, లేదంటే నేను మంచిగా చదివేసి మంచి కాలేజీలోకి వెళ్ళిపోయి తర్వాత మంచి సాఫ్ట్వేర్ జాబ్ కొట్టేసి వీకెండ్లో అద్దరిపోయే అమ్మాయిని పడేసి అమ్మాయితో పాటు నేను పబ్బుకి వెళ్ళాలి, అసలు ఒక రకంగా ఈ అమ్మాయి బేవర్స్ గడికి ఎలా పడిందిరా అని జనం అనుకోవాలి అనే టార్గెట్ నీకుంటే ఈరోజు వెళ్ళి బుక్తి. ఈడేంటి పబ్ అంటున్నాడు, బీచ్ అంటున్నాడు, పెళ్ళి అంటున్నాడు, అమ్మాయి అంటున్నాడు అనుకుంటున్నావా? మనిషి దేనికన్నా లొంగుతాడో లొంగడో తెలియదు, కానీ ఒక మంచి అమ్మాయి తన లైఫ్లోకి వస్తుంది అని అనిపిస్తే మాత్రం మనిషి దాంట్లోని మగోడు తనలో తనని చాలా మార్చేసుకుంటాడు. సో ఇక్కడ ఆబ్వియస్గా నీ లైఫ్లోకి ఒక మంచి అమ్మాయి ఎప్పుడు వస్తుందంటే నువ్వు బాగా సెటిల్ అయినప్పుడు. అదేంటి చదువుకుంటేనే సెటిల్ అవుతారా, నేను బిజినెస్ చేసి సెటిల్ అవుతా అన్నా కూడా దానికి కూడా రీజన్ చెప్తా. ఒక బిజినెస్ చేసి సెటిల్ అయినా లేదంటే ఇంకోటి చేసి సెటిల్ అయినా కూడా చివరికి నీ క్వాలిఫికేషన్ ఏంటి, కనీసం డిగ్రీ చదివాడా అని అడుగుతారు. ఎందుకంటే ఈ రోజుల్లో అమ్మాయిలందరూ ఇంజనీరింగ్లు, ఎంటెక్లు, ఎంఎస్సీలు చేస్తున్నారు. కనీసం మన దగ్గర డిగ్రీ అయినా ఉండాలి. కాబట్టి నీ ఫస్ట్ ప్రియారిటీ నీ లైఫ్లో ఒక మంచి పిల్లని ఆహ్వానించడం కూడా, కాబట్టి నువ్వు బుక్ తీసి చదవాల్సిందే. ఈరోజు నీ సరదాగా బయటికి వెళ్ళిపోయి ఫ్రెండ్స్తో చిల్ అయిపోవాలని, ఫ్రెండ్స్తో హ్యాంగ్అవుట్ చేయాలని రకరకాలు ఉంటాయి. కానీ ఇప్పుడు నువ్వు రిలాక్స్ అయిపోతే రేపొద్దున్న నీ తోటోళ్ళు అందరూ ఎక్కడెక్కడెక్కడెక్కడో జాబులు చేస్తూ ఉంటారు, ఎక్కడెక్కడో సెటిల్ అయిపోతారు, ఎక్కడెక్కడో కంపెనీ సీఈఓలో లేదంటే కంపెనీలో అదో ఇదో అయిపోతారు. నువ్వు మాత్రం ఈ కొన్ని రోజులు ఈ గల్లీల్లో తిరిగి ఈ కొద్ది క్షణాల ఎంజాయ్మెంట్ కోసం పుస్తకాలు తీయాలని మనసులో ఉన్నా కూడా నెగ్లెక్ట్ చేసి వదిలేస్తావు కదా, తర్వాత చాలా బాధపడతావు. నువ్వు ఇదే ఊళ్ళో ఎక్కడే మిగిలిపోతే వాళ్ళందరూ మాత్రం నిజంగానే వీకెండ్లో ఓపెన్ టాప్ జీప్లో కూర్చుని కలర్ఫుల్ బొమ్మల మధ్యలో తిరుగుతూ ఉంటారు. అర్థమైంది నేను చెప్పింది? అందుకని ఈ 4 రోజులు కష్టపడు, జీవితాంతం ఈ 4 రోజులు కష్టం నీకు అసలు నువ్వు అనుభవించలేనంత ఎంజాయ్మెంట్ని, అంత లగ్జరీని, అంత హైని ఇస్తుంది. ఇంతలా ఎందుకు చెప్తున్నాను తెలుసా? ప్రపంచంలో ఎవడి రికమెండేషను లేకుండా, ఎవడి కాళ్ళు గడ్డం పట్టుకోకుండా ఒక వ్యక్తి తన ఇమేజ్ని, తన బ్యాక్గ్రౌండ్ని, మొత్తం కుటుంబ చరిత్రని మార్చేయగలడు అంటే కేవలం అదొక చదువుతో మాత్రమే అవుతుంది. ఎలాగో చెప్పనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నా, నాకు సినిమాలంటే ఇష్టం, సినిమాలంటే పిచ్చి. మేము ఏదైనా అవకాశం కావాలంటే ఒకరిని బ్రతిమలాడుకోవాలి, ఆ అవకాశం కోసం వెయిట్ చేయాలి. ఆ అవకాశం వచ్చి మా దాకా వచ్చి మేము చేసిన తర్వాత అది బయటకు రిలీజ్ అయితే అప్పుడు మాకు ఒక జస్ట్ ఒక సాటిస్ఫాక్షను, ఒక చిన్న అవకాశం దొరికినట్టు. లేదు ఒక క్రికెటర్ ఉన్నాడు, ఒక స్పోర్ట్స్ పర్సన్ ఉన్నాడు, స్పోర్ట్స్లో తనకు 100% టాలెంట్ ఉన్నా కూడా ఆ లోపల జరిగే రాజకీయాలన్నీ అడ్డుకొని ఆడిని కాళ్ళు గడ్డం పట్టుకుని ఒకసారి నన్ను టీంలోకి తీసుకుని కోచ్కి నచ్చేలా బిహేవ్ చేసి వాళ్ళని వీళ్ళని పోషించి అప్పుడు టీంలోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఎక్కడైనా ఈ రాజకీయాలు కామను. కానీ నువ్వు 100% ఇచ్చేసి నువ్వు ఏదైతే చదువుతున్నావో సబ్జెక్ట్లో ఆ క్లాస్లో నువ్వు టక్క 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 ఒక మంచి పర్సంటేజ్తో దూసుకెళ్ళిపోతున్నావు అనుకో, నీ స్కూల్ హెడ్ మాస్టర్ని కానీ, నీ మాస్టర్ని కానీ, లేదంటే నీ స్కూల్కి సంబంధించిన ఎవరిని కానీ నువ్వు కొనాల్సిన అవసరం ఉండదు. చాలా ఫుల్ ప్లెడ్జ్డ్గా టాలెంట్ ఉపయోగించుకోగలిగే ఫీల్డ్ ఎడ్యుకేషన్. ఆ ఫీల్డ్లో నువ్వు ఉన్నావు అంటే ఆ చదువుకునే పీరియడ్లో నువ్వు ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా ఆ గ్రౌండ్ నువ్వు ఉపయోగించుకో, గట్టిగా ఆడు, అంటే గట్టిగా చదువు. చదివి నీ టాలెంట్ 90 మార్కుల, 98, 80, 70, 65 అనేది పక్కన పెడితే ఫుల్ టాలెంట్తో నీ టాలెంట్ని నిరూపించుకునేది కేవలం ఎగ్జామ్ పేపర్ మీద మాత్రమే. నువ్వెంత రాస్తే అంతా నీకు ఫలితం ఉంటుంది దాంట్లో. నువ్వు ఏ మాస్టర్ నాకు 10 మార్కులు వేయండి, నేను రేపొద్దున్న మీకు చికెన్ బిర్యానీ తెచ్చి పెడతా, లేదంటే మీకు ఆ పని చేసి పెడతా, ఈ పని చేసి పెడతా అని ఎవరిని అడుక్కో కదా. నీ పేపర్ ఎవడు దిద్దుతాడో నీకు తెలియదు. కానీ నువ్వు ఇక్కడ 100% మనసు పెట్టి రాస్తే అక్కడ పేపర్ దిద్దే వాళ్ళందరూ కూడా 100% నీకు మార్కులు ఇస్తారు. సో మార్కులు వచ్చేసిన తర్వాత, నీ సర్టిఫికేట్స్ వచ్చిన తర్వాత నువ్వు ఆ పర్సంటేజ్ పట్టుకుని బయటకు రాకుండానే రకరకాల కంపెనీలు వెతుక్కుంటూ నీ కాలేజీలో, నీ క్యాంపస్లో, నీ క్లాస్ రూమ్లో నిన్ను సెలెక్ట్ చేసుకుంటాయి. బాబు మా కంపెనీకి రా అంటే మా కంపెనీకి రా అని, మా కంపెనీకి రా, నీకు కార్ ఫ్రీ ఇస్తాం, ఫ్లాట్ ఫ్రీ ఇస్తాం, లేదంటే రకరకాల ఫెసిలిటీస్ ఇస్తాం, లేదంటే నీకు వీకెండ్ నువ్వు ఎక్కడికి వెళ్తావు అంటే అక్కడికి ట్రిప్లు ఇస్తాం, రకరకాల ఆఫర్లు ఇచ్చి నిన్ను బ్రతిమలాడుకుని తీసుకెళ్తాయి. నీ క్యాస్ట్ ఏదైనా, నువ్వు ఎక్కడ పుట్టినా, నువ్వు ఎలా పెరిగినా, అంతకుముందు నువ్వు ఏ బట్టలు వేసుకున్నావు, నువ్వేం తిన్నావు, ఇవేవి వాళ్ళు చూడరు. కేవలం నీ పర్సంటేజ్, నీ టాలెంట్, నీ స్కిల్స్ మాత్రమే చూస్తారు. నువ్వు ఎవడి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు ఎవరిని బ్రతిమలాడుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడు నీ దగ్గర కరెక్ట్ సబ్జెక్ట్ ఉండి ఇప్పుడు బుక్ తీయగలిగితే. లేదు ఇప్పుడు బుక్ తీయకుండా ఎవడో పిలిచాడు, ఎవడో ఫోన్ చేశాడు, ఆ లెవెల్లో మోసం చేశారు, ఇదెవరితో హ్యాండ్ ఇచ్చింది, ఆడెవడో హ్యాండ్ ఇచ్చాడని చెప్పేసి ఇలా గల్లీలు పట్టుకుని ఇంటి సూర్లు పట్టుకుని తిరిగావు అనుకో, కంపెనీ వాళ్ళు కాదు కదా, కనీసం కార్పెంటర్ వర్క్ చేసుకునేవాడు కూడా అసిస్టెంట్ కింద తీసుకెళ్ళడు. సో ఈ 4 సంవత్సరాలు సుఖపడిపోయి మిగతా జీవితం అంతా రోడ్ల పాలైపోతావా? లేదంటే ఇప్పుడు ఈ 4 సంవత్సరాలు కనీసం రోజుకు ఒక గంటన్న బుక్ తీసి చదువుతూ అలవాటు చేసేసుకున్నావు అనుకో. ఎందుకంటే నువ్వు రోజు చికెన్ తినడం అలవాటు చేసుకున్నావు అంటే కొన్ని రోజుల తర్వాత మొక్క లేనిదే ముద్ద దిగదు నాకు అని చెప్తావు కదా క్యాజువల్గా. ఇది కూడా అంతే. సో ఈ రోజు నుంచి కనీసం ఎగ్జామ్స్ వచ్చే వరకు నువ్వు చదివినా చదవకపోయినా బుక్ తీసి కూర్చుని దాంట్లో కొంత సబ్జెక్ట్నైనా గుర్తుపెట్టుకోగలిగితే రేపొద్దున్న చుట్టూ కలర్ఫుల్ బొమ్మలు, మంచి కారు, కావాల్సినప్పుడల్లా బయటకు వెళ్ళొచ్చు, కావాల్సింది తినొచ్చు, నీ ఇష్టం. ఇంకా జీవితాంతం వన్ టైం సెటిల్మెంట్ కావాలా? వన్ టైం సెటిల్మెంట్ అంటే ఇప్పుడే వెళ్ళి బుక్ తీ. ఈ మోటివేషన్ మాత్రం ఈరోజు రేపు ఉంటుంది, ఎల్లుండి నువ్వు కామన్ అయిపోతాను అంటే కనుక దయచేసి మోటివేట్ అవ్వద్దు. నువ్వు ఎలా ఉంటున్నావో అలాగే వీధుల్లో తిరుగు, జీవితాంతం తిరగాలనిపిస్తే అలాగే ఉండు. లేదు అన్నా కొట్టేద్దాం గట్టిగా కొడదాం బాసు, వన్ టైం సెటిల్మెంట్ అనుకుంటే కనుక వెళ్ళి బుక్ తీ. ఇంకెన్నో రోజులు లేదు, మంత్స్ మాత్రమే ఉంది, కేవలం నెలలు మాత్రమే నీ చేతిలో ఉన్నాయి. ఒక రోజు అంటే 1440 నిమిషాలు అనుకుంటా, I think so. 1500 నిమిషాలు వేసుకోవాలండి యావరేజ్. ఆ 1500 నిమిషాల్లో మెజారిటీ నువ్వు ఎలాగో తిరగడానికి ఉపయోగిస్తున్నావు. కనీసం కొన్ని ఒక 100-150 నిమిషాలైనా సరే నీ చదువు కోసం ఉపయోగిస్తే బాగుంటుంది. నువ్వు గనక హానెస్ట్గా కష్టపడితే మీ నాన్న పేరు, మీ కుటుంబం పేరు, నువ్వెక్కడ పుట్టావు, ఏం పుట్టావు అన్నీ పక్కన పెట్టేస్తే నీ వల్లరే పలానా వాళ్ళ అబ్బాయి ఈ స్టేజ్లో ఉన్నాడు అని చెప్పుకునే రోజు వస్తుంది. మనకెవడో పేరు తీసుకురాడు, మన అమ్మ బాబులకి ఎవడో సాయం చేయడం అనేది నీకు నాకు తెలుసు, మనం చెప్పుకుంటూనే వచ్చాం. కానీ నువ్వు తీసుకురాగలే బాధ్యత నీకుంది కదా, తీసుకురాగలవు కదా, ఆ కలిసి నీకుంది కదా, చుట్టాలు ఏమంటున్నారో వింటున్నావు కదా. మరి ఇవన్నీ విన్న తర్వాత కూడా నువ్వు బుక్ ఎందుకు తీయట్లేదు? పో కూర్చో, 2 గంటలు కూర్చోలేవా? చాలా నేర్చుకున్నావు బాసు, ఇది జుజుబి, దాన్ని కూడా ఒక ఆటలా చూడు. ఈసారి నుంచి నీకు ఈ రోజు నుంచి బుక్ చూస్తే మూడొచ్చేయాలి, దాన్ని ఓపెన్ చేయాలి, చదవాలి అని. అర్థమవుతుందా? అంత హానెస్ట్గా అంత బ్యూటిఫుల్గా చూడడం మొదలుపెట్టి ఆ పుస్తకాన్ని నీకు చాలా ఫ్రెండ్ అయిపోద్ది, ఫ్యూచర్లో చాలా ముందుకు వెళ్ళిపోతావు. వన్ టైం సెటిల్మెంట్ గుర్తుంది కదా. ఆర్జీవీలా బ్రతకాలి అని స్టేటస్లు పెట్టుకోవడం కాదు, ఆర్జీవీ అలా కష్టపడి స్టార్టింగ్ స్టేజ్లో కొన్ని సంవత్సరాల పాటు చాలా వదిలేసుకుని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తిరిగి క్రియేట్ చేసుకున్న సామ్రాజ్యంలో అలా ఇప్పుడు తనకు నచ్చినట్టు బ్రతుకుతున్నాడు. తను క్రియేట్ చేసుకున్న వరల్డ్లో నువ్వు ఇంకా ఏం క్రియేట్ చేయలే. ఫస్ట్ ఏదైనా క్రియేట్ చేయి, క్రియేట్ చేసిన తర్వాత పూరిలాగా ఆర్జీవీలాగా వాళ్ళ వీళ్ళ బ్రతికి దిగాను. ఏమంటావు? వన్ టైం సెటిల్మెంట్కి రెడీ అయితే కనుక ఈ వీడియో తీసుకెళ్ళి మనలా ఎవరైతే వన్ టైం సెటిల్మెంట్ కావాలన్నా నేను ఓపెన్ చేస్తా బుక్ అనుకునే వాళ్ళందరికీ షేర్ కొట్టే. లేదనుకో చూసేసి ఈడు అందరిలా చెప్తున్నాడు లేదో అనేసి వెళ్ళిపో. ఉంటా మరి.